చాలా బాగుంది. పోలీసులు టోటల్గా ఫాల్స్ కేసు పెట్టి, గంజాయి ఎక్కడ మా దగ్గర గంజాయి లేదు, గంజాయి కేసు పెట్టి దాదాపు 20 రోజులు జైలు పెట్టి, డబ్బు కోసం అని చెప్పేసి విపరీతంగా కొట్టి డైలీ 5వ తారీఖున ఇది జరిగింది కేసు రిజిస్టర్ అయింది. 6వ తారీఖు పిలిపించుకున్నారు, ఇంటికి పంపించారు, మళ్ళీ పిలిపించుకున్నారు, 7 మళ్ళీ పిలిపించుకున్నారు, 8 పిలిపించుకున్నారు. ఇది చేసేసి డబ్బులు డిమాండ్ చేస్తే ఇవ్వలేదని చెప్పేసి క్లాస్లో విపరీతంగా కొట్టి హెరాస్ చేసి 3-4 రోజులు కొట్టేసి చేసి గంజాయి కేసు పెట్టి రిమాండ్ పెడితే 20 రోజులు జైల్లో ఉంది. పాపం వచ్చినాడు ఖచ్చితంగా పోయిన శుక్రవారం ఈ టైంకి వచ్చినాడు, మళ్ళీ ఈ శుక్రవారం కల్లా పాపం మర్చిపోయాడు. అంత ఘోరంగా హెరాస్మెంట్, టోటల్ హెరాస్మెంట్. అసలు యాక్చువల్ మొన్న పాపం మన వెన్నుపోటు మైదుకూరు కార్యక్రమం జరిగింది కదా, దానికి పాపం వచ్చాడు. దానికి వచ్చి బాబు హుషారు ఇది చేసేదని మళ్ళీ వాళ్ళు బెదిరించేపటికల్లా ఇంకా మనిషి ఇది అయిపోయాడు. చాలా సెన్సిటివ్. ఏదో ఈ పూల తోట పెట్టుకొని ఆ రోడ్డు మీద అమ్ముకుంటా పాపం ఏదో జీవనం చేస్తున్నారు. నిన్న ఎస్పీ గారు కూడా కలిసాము. ఆయన ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చింది ఒకటి, ఎఫ్ఐఆర్ కట్టమని. ఎఫ్ఐఆర్ కూడా కట్టించాము. నిన్న కట్టకపోతే మేము బాడీ తీసుకెళ్ళి మేము పోలీస్ స్టేషన్లో పెడతాం, మేము అంటే ధర్నా చేస్తామని గట్టి కూర్చుంటే ఎస్పీని అడిగితే ఎస్పీ కేసు ఎఫ్ఐఆర్ కట్టారు. ఇది ఇన్స్పెక్టర్ మీద, సిఐ మీద ఎఫ్ఐఆర్ కట్టారు. సిఐ మీద ఈమె పైన కంప్లైంట్ ఇప్పించి ఎఫ్ఐఆర్ కట్టించాం. సో ఎఫ్ఐఆర్ మీద మనం ఫైట్ చేయాలి, లీగల్ ఫైట్ చేయాల్సి మనం చేసుకోవాలి. ఎస్పీ అయితే ఖచ్చితంగా సార్. పిల్లలు ఎందుకంటే ఇద్దరు పిల్లలు 6వ తరగతి చదువుతున్నారు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి.
నా చంపేశారు, నా భర్తని హింసించి చంపేశారు. నా పిల్లలు నేను అనాథలైనా.
ధైర్యంగా ఉండాలి తల్లి, ధైర్యంగా ఉండాలి తల్లి.
ఏంటో సార్ అన్న, నేను బతకలేను, ఎంత బతకాల? నా పిల్లలు నా భర్త ఆధారం ఉండేది సార్. నాకు ఏం బతకాలన్నా నేను
చేద్దాం, అందరం ఉన్నాం, అందరం ఉన్నాం తల్లి.
ఏం చేస్తావు, నువ్వే చేయాలన్నా. లాస్ట్కి ఏం చేయలేని పరిస్థితి. నేను మందే తాగాలని గుండె నాకు ఏం చేయలేదన్నా. ఇదే
చేద్దాం తల్లి,
నువ్వే కాపాడాలన్నా నన్ను, మీ చెల్లి అనుకోని కాపాడాలన్నా.
అందరం ఉండాలి, అందరం. నేను కూడా నా ప్రోగ్రామ్ కాడ నెక్స్ట్ జిల్లాకు వచ్చినప్పుడు నేను కూడా ఇంటికాడికి వచ్చేట్టుగా పెడదాను నా ప్రోగ్రామ్.
తప్పకుండా రండి అన్న. సరే సరే అన్న.
అదే మనం వైసీపీ అనే దురుద్దేశంతో ఏమైందంటే కేసు ఉద్దేశపూర్వకంగా యాక్చువల్ 9 మంది మీద పెట్టి మళ్ళీ పంపించిన తర్వాత ఈయన సపరేట్గా వైసీపీ కార్యకర్త కదా, ఆ పక్కకు పిలిచి కొట్టారు సార్ దారుణంగా రోడ్డు మీద.
అన్యాయంగా గంజాయి కేసు కూడా పెట్టి
యాక్చువల్గా పిలిపించి నువ్వు డబ్బులు డిమాండ్ చేశారు. డబ్బులు డిమాండ్ నేను ఎందుకు తప్పు చేయలేదు కదా, నేను ఎందుకు కట్టాలా అన్నాడు. తర్వాత ఇంకోటి ప్రెజర్, ఇంకోటి ఏంటంటే మెయిన్ ఏంటంటే మన వైసీపీ అనే ముద్ర ఉంది కదా, ఆ ముద్ర తప్ప మనం చేసుకున్న నేరంలాగా భావించి రఘురాముడు సార్ అయితే మనందరి దగ్గరుండి అన్ని చేయించారు నిన్న. ఇది మాత్రం మర్చిపోవద్దు సార్, మాకు మాత్రం కుటుంబం మాకు న్యాయం చేయాలి సార్. పిల్లలు ఎందుకంటే స్కూల్ కూడా స్టార్ట్ అవుతున్నాయి, మీరు ఏదైనా సాయం చేసి పిల్లలు ఆదుకోవాలి సార్.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని రకాల మేము ముందుండి పార్టీ అన్ని రకాల వీళ్ళందరికీ కూడా మేము అండదండలుగా నిలిపించాలని.
ఖచ్చితంగా ఉన్నాము. మరి అదే రకంగా ఇప్పుడే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడే ఆమెతో మాట్లాడారు. ఆమెకు అన్ని రకాల కుటుంబానికి సంక్షేమం కానివ్వండి, ఆ యొక్క కేసు విషయంలో కానివ్వండి, లీగల్గా ఫైట్ చేసేదానికి కానీ, వాళ్ళ పిల్లల భవిష్యత్తును కూడా అన్ని రకాల దృష్టిలో పెట్టుకొని అన్ని రకాల ఆయన ఆ కుటుంబానికి అండదండలు అందించామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.